నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఇంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం, భయం మిమ్మల్ని భయపెడుతుందా అని. మీరు భయపడుతున్నారా, భయం మిమ్మల్ని భయపెడుతుందా అనే దానికి చిన్న సూచన ఒకటి తెలుసా? అంటే చాలామందికి ఇది అనుభవమే, కానీ బహుశా దాని మీద దృష్టి పెట్టి ఉంటారని నా అనుమానం. చాలామందికి తెలుసు. ఇండెసిసివ్నెస్ అండ్ ప్రొక్రాస్టినేషన్ రెండు సుమారుగా ఒకే అర్థం ఉన్న పదాలు. మనం మనకి భయం ఎక్కువైతే భయం అంతరంతరాల్లో దాని ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటుంది. మీరు ఫిజికల్గా పైకి భయపడుతున్నట్టు కనపడకుండా ఉండే ప్రయత్నం చేస్తారు. You try to cover it, you feel you are brave. ఇదంతా పైకి మనం ఇచ్చుకునే ఒక boost, or you can say you can tell it as a cover. అంటే చాలా అందంగా ఒక ముసుగు వేసుకుంటూ ఉంటాం కదా చాలా సందర్భాల్లో, అలాగే ఇది ముసుగు. ముసుగు తీసేస్తే లోపల వాస్తవం ఏమిటంటే మనం భయపడుతున్నాం. మనం భయపడుతున్నాం కనుక ఏదైనా నిర్ణయం తీసుకోవడానికి సాగదీస్తాం, దాన్ని డ్రేగా చేస్తాం. అబ్బాయి నిర్ణయం ఇవాళ కాదు రేపు తీసుకుంటాం, ఎల్లుండి తీసుకుంటాం, ఏముందండి మా తమ్ముడితో మాట్లాడి తీసుకుంటాం, లేదా మా ఫ్యామిలీతో డిస్కస్ చేసి తీసుకుంటాం. This is where we are not ready to take any decision. ఎందుకు అంటే భయం. మనం తీసుకున్న నిర్ణయం వల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందో అన్న భయం, దానివల్ల వచ్చే కష్టాన్ని మనం ఫేస్ చేయగలమా అన్న భయం. అంటే for every drag of any decision has a fear added to that. మీరు ఏ నిర్ణయం వాయిదా వేస్తున్నారు అనుకున్నా దాని అర్థం ఏమిటి అంటే మీరు భయపడుతున్నారు అని. నాకు పేరు గుర్తులేదు కానీ మీ అందరికీ ఊరికే ఒక ఇన్సిడెంట్ చెప్తాను. అంటే how a fear has made him lose the life time chance. నాకు ఆయన పేరు గుర్తులేదు కనుక ఆయన పేరు నేను చెప్పకూడదు. రెండో పేరు గుర్తుంది. అమెరికా చంద్రుడి మీకు మనుషులు పంపింది. I think if I'm wrong ఎవరిని కరెక్ట్ చేయండి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని ఒక ఆయన, ఆయన చంద్రుడి మీద ఫస్ట్ దిగిన మనిషి. And he created history for himself, right? అయితే ఆయనతో పాటు చంద్రుడి మీద దిగడానికి వెళ్ళిన వాళ్ళు మొత్తం ఇద్దరు, Neil Armstrong and another person.
ఫస్ట్ అంటే గ్రౌండ్ సెంటర్ నుంచి ఫస్ట్ పిలిచిన పేరు ఏమిటంటే ఆ రెండో మనిషిది. ఆయన్ని అయ్యా మీరు దిగండి, చెక్ అంటే టేకప్ your job అని. ఆయన జాబ్ ఏమిటంటే he has to walk on the moon and once he walked it's history, that's all. ఎవరు నడిచినా సరే, ఇది మీరు కావచ్చు నేను కావచ్చు, ఫస్ట్ ఎవరే ఆ పని చేసినా it's a record, it's it's history కదా. ఆయన నడవమంటే ఆయన భయపడ్డాడు. నాలుగు సార్లు ఐదు సార్లు పేరు ఆయన పేరు చదివారు. నేను ఇది ఒక పుస్తకంలో చదివాను, నాకు పుస్తకం కూడా స్పెసిఫిక్గా నోట్ చేసుకోలేదు కానీ పుస్తకంలో చదివాను. ఆయన ధైర్యం చేయలేదు. అంటే భయం ఏమిటంటే ఒక కొత్త ఎన్విరాన్మెంట్, ఒక కొత్త ప్రదేశం, అక్కడ ఏమవుతుందో తెలియదు, దిగితే మనిషి ఉంటాడా ఉండడా, ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందా, what will happen to his body, okay right. అంతకుముందు ఎన్ని స్టడీస్ ఏం చేసి ఏది చేసినా this is a first time experiment, a practical this one. ఏమో పొరపాటు అక్కడికి వచ్చిందాకా ఉండి మనిషి ఏదైనా అయిపోతే, if his body is unable to control this outer environment, what happens? ఈ భయాలు బహుశా ఇవే కారణం అవుతాయి. నాకు తెలిసి ఆ పుస్తకంలో రీజన్స్ కూడా చెప్పలేదు, కానీ ఆ మనిషి నిర్ణయం తీసుకోలేదు అనే దాని మీద ఆ పాయింట్ దగ్గర డిస్కషన్ అయింది ఆ పుస్తకం. And after reading the first person's name for four or five times, they read the name of Neil Armstrong. Neil Armstrong పేరు చదవగానే ఇది both of the parent suits what are required, Neil Armstrong came out and he is record. ఆ రెండో ఆయన వచ్చిన అవకాశాన్ని just like that he left it, and he left it because of fear. బహుశా అంటే పొరపాటున నెగిటివే జరిగింది అనుకోండి. Had he been lost, probably he might not, he may be recorded in the history as the first person.